ప్రధానంగా ఆంధ్రజ్యోతి కూడా గిదే వార్త రాసింది. ఓటమి ఆ ఇద్దరిదే అని చెప్పేసి ఒక వార్త. ఇప్పుడు ఇలా కేసీఆర్ ఓడిపోయిండు, నెక్స్ట్ ఇంకా ఆడ జగన్ కూడా ఓడిపోతాడని ముందే ఊహించుకుంటాడు ఆంధ్రజ్యోతి అనే పచ్చకుక్క. ఈ చంద్రబాబు ఎంగిలి మెతుకులు తినే పచ్చకుక్క ఇది. సో కాబట్టి దీని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక ప్రజాపాలనలో తొలి అడుగు అంట. నేడు కలెక్టర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సదస్సు. క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకునేందుకు ప్రాధాన్యం. ధరణి సహా దిద్దుబాటు చర్యలపైన లోతైన చర్చకు అవకాశము. 100 రోజుల్లో 6 గ్యారంటీల అమలుపైన దిశానిర్దేశం. రేషన్ కార్డులు, రెవెన్యూ 58, 59 జీవోలు, ఎల్ఆర్ఎస్ పైన చర్చించేటువంటి అవకాశం ఉన్నది. గ్రామాల్లోనూ ప్రజావాణి, ప్రజా సదస్సుల సదస్సులుగా పేరు. ఇక 28 నుంచి జనవరి 6 వరకు మొత్తం 8 రోజుల పాటు సభలు ఉంటాయి. వచ్చిన దరఖాస్తులకు ప్రత్యేక నెంబర్లు, కంప్యూటరైజ్, కలెక్టర్లు చెప్పింది విందామనేటువంటి ఆ యోచనలో సర్కారు ఉన్నది. సో మొత్తానికి తొలి అడుగు వేయబోతుంది ఇవాళ కలెక్టర్లతోటి సమావేశము. రేపు 28 తారీఖు నుంచి సభలు, కలెక్టర్లతోటి గ్రామ సభలు పెట్టి అక్కడనే ఆ అప్లికేషన్ తీసుకున్నటువంటి అవకాశం కూడా ఉంది. ఇక టార్గెట్ 10 సీట్లు అని చెప్పేసి bjp తెలంగాణ రాష్ట్రాన్ని 10 సీట్లు కొట్టాలని టార్గెట్ పెట్టుకున్నది. వీళ్ళకి ఎమ్మెల్యే సీట్లే 8 వచ్చినాయి. ఈ ఎంపీ సీట్లు 10 ఎట్లా వస్తాయి అబ్బా? ఒకసారి మీరు ఆలోచించారు. ఎమ్మెల్యే సీట్లే వీళ్ళకి 8 వచ్చినాయి, 10 సీట్లు ఎంపీ వస్తాయా? ఇవి మరి ఆశకు అద్దు ఉండాలి. ఏడొస్తాయి చెప్పురు? 10 గెలిచే స్థానాలు పట్టు అని చెప్పురి. ఉన్న సిట్టింగ్లో ఓడిపోయేటట్టున్నది కథ. ఆడ నిజామాబాద్లో మళ్ళీ అరవింద్ గెలుస్తాడా? కరీంనగర్లో మళ్ళీ bandi sanjay గెలుస్తాడా? ఆ సోయం బాపురావు పరిస్థితి గెలిచేటట్టు ఉందా ఏమన్నా? 100 మంది సిట్టింగ్లకు చెక్ పెట్టాలి. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కొత్త ముఖాలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి దాదాపు 100 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తారంట దేశవ్యాప్తంగా bjp వాళ్ళు. పాత ప్రాజెక్టులకు ఊపిరుదాలే, ప్రాధాన్య జాబితాలోకి ప్రాణహిత, ఎస్ఎల్బిసి, పాలమూరు రంగారెడ్డి గ్రావిటీ ప్రాజెక్టులకే అత్యధిక ప్రాధాన్యం. సీతారామ ఎత్తిపోతల పథకం పైన సమీక్ష, కాంగ్రెస్ పాలనలో మారనున్న పాతమాల్యం అని చెప్పేసి ఒక వార్త రాశారు. ఏందయ్యా బాబు, పాత ప్రాజెక్టులకు ఊపిరుస్తారంట అంటే గ్రావిటీతో వచ్చేటువంటి, అంటే మన తెలంగాణకు నీళ్లు రావని మనం గంపగుత్తగా అనుకోవాలి. గ్రావిటీతో వచ్చేటువంటి వాటికే ఇస్తారంట. ఇప్పుడు గోదావరి నుంచి నీళ్లు రావాలి, ఎట్లొస్తాయి గ్రావిటీతోటి? నువ్వు తుమ్మిడి హెట్టి కట్టినా కానీ ఆడ 20-25 మీటర్లు ఎత్తిపోస్తే తప్ప నీళ్ళు రావు. గ్రావిటీతో ఎట్లా వస్తాయి? మరి ఏ మేధావి చెప్తాడో ఎట్లా చెప్తాడో చూడాలి మనం కూడా. మరి గ్రావిటీతోని నడిచేటువంటి ప్రాజెక్టులకే ప్రాధాన్యం ఇస్తారంట. ఎట్లా ఇస్తారు అంటే కరెంటు ఏమాత్రం వాడకుండా గ్రావిటీతో నడిచేటివే. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ కడెం కింద ఆల్రెడీ క్రాప్ హాలిడే, నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే, గిట్లనే ఇక ఉన్న సుక్క నీళ్ళని వాడుకోనిక చేతగాక ఇట్లా అన్నిటి క్రాప్ హాలిడేలు ఇచ్చుకుంటా గ్రావిటీతోనే అని చెప్పేసి జోలు చెప్తున్నారు. సో కాబట్టి ఇది ఏమాత్రం అవుతుందో చూద్దామో. పాత కాంగ్రెస్ ఎందుకంటే అప్పుడు దోసుకోంగా మిగిలిపోయింది, ఇప్పుడు వాళ్ళు దోసుకుందాం అనేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ పాత ప్రాజెక్టులకు ఎట్లెట్లా చేస్తారు అంటే ఇప్పుడే మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, ఎట్లెట్లా చేస్తారో చూడాలి. ఈడేమో ఇట్లా ఉంది కదా, ఈడేమంటారు చూడండి.
మీరు నీళ్ళు ఇవ్వండి, మేము కరెంట్ ఇస్తాం. మహారాష్ట్ర ప్రభుత్వం ముందుకు తెలంగాణ సర్కారు ప్రతిపాదనలు ప్రతిగా ఆ మేర కరెంటు సరఫరా కోయినా డ్యాంలో విద్యుత్ ఉత్పత్తి చేయవద్దని నివేదన. సో మీరు విద్యుత్ ఉత్పత్తి కోసం మాత్రమే అక్కడ ఉన్నటువంటి దాదాపు 100 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి డ్యామ్ అది. ఆ డ్యాంలో ఇప్పుడు 89-90 టీఎంసీల వాటర్ ఉన్నాయి. ఆ నీళ్లను మీరు కరెంటు కోసం వాడుకొని అనవసరంగా సముద్రంలో వదిలేస్తున్నారు. కాబట్టి మాకు వాడుకుంటే మీరు మా సైడ్ వదిలిపెడితే మేము కరెంటు ఉత్పత్తి చేసి మీకు ఫ్రీగా ఇస్తాము, మాకు మాత్రం ఆ నీళ్ళు ఇవ్వండి, కింద ఈ శ్రీశైలము నాగార్జున సాగర్ నింపుకుంటామని చెప్పేసి మన ప్రభుత్వము అక్కడ వాళ్లకు ప్రతిపాదనలు రెడీ చేస్తుంది.